BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మున్సిపల్ కార్మికులు ఉరితాళ్లను మెడకు బిగించుకొని వినూత్న నిరసన. న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు వినూత్న రీతిలో శుక్రవారం మెడకు ఉరితాళ్లను బిగించుకొని నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ రంగంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ కార్మికులను, క్లాప్ ఆటో డ్రైవర్ల న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని ప్రభుత్వానికి పలుమార్లు విన్నపాలు చేసి పట్టించుకోకుండా కార్మికులను రోడ్డుపాలు చేసి వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతున్నారని సంఘాల నాయకులు ఆరోపించారు. ఏఐటీయూసీ, సిఐటియుసి, ఐఎఫ్టియు ఆధ్వర్యంలో 11వ రోజు సమ్మెలో భాగంగా శిబిరంలో దగ్గర మెడకు ఉరితాళ్లను బిగించుకొని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ తాలూకా సహాయ కార్యదర్శి జి రంగన్న, సిఐటియు పట్టణ కార్యదర్శి రాముడు, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి ప్రసాదులు మాట్లాడుతూ ప్రభుత్వం 2019 ఎన్నికల్లో పారిశుద్ధ్య కార్మికులకు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్లకు రెగ్యులర్ చేస్తామని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇస్తామని, రిటైర్మెంట్ బెనిఫిట్తో గ్రాట్యుటీ వంటివి కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. కరోనా సమయంలో మరణించిన పారిశుద్ధ్య కార్మికులకు ప్రభుత్వం 50 లక్షల రూపాయలు చెల్లించాలని, అదేవిధంగా విధులు నిర్వర్తిస్తూ ప్రాణాలు కోల్పోయిన పారిశుద్ధ్య కార్మికుల కుటుంబాలలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, డ్రైవర్స్ అండ్ గ్రౌండ్ డ్రైనేజీ కార్మికుల, ఇంజనీరింగ్ స్కూల్ స్లీపర్స్కు, టాయిలెట్ వర్కర్స్కు హెల్త్ అలవెన్స్ ఇవ్వాలని తదితర డిమాండ్లతో రాష్ట్ర వ్యాప్తంగా 123 మున్సిపాలిటీల్లో సమ్మెను కొనసాగించడం జరుగుతుందని, కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి మున్సిపాలిటీ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కరించే వరకు సమ్మెను విరమించేది లేదని వారు రాష్ట్ర ప్రభుత్వానికి తేల్చి చెప్పారు. లేదంటే వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీకి ఇవే ఉరితాళ్లతో సమాధానం కడతామని హెచ్చరించారు. ఇవే ఉరితాళ్లతో సమాధి కడతామని హెచ్చరించారు.
ఆ రోజు మీరు పాదయాత్రలో చెప్పిన ప్రకారంగానే మేము కూడా న్యాయంగానే అడుగుతున్నాము. మీ దేవాలయం అటువంటి అసెంబ్లీలో కూడా మీరు ఆ రోజు మొదటి సంతకం కూడా ఏమని చేసినారు? మున్సిపాలిటీ కార్మికులే నాకు దైవంతో సమానము, వాళ్ళే మాకు ముఖ్యమని అన్నారు. అయ్యా, మీ దేవాలయంలోనే ఉండి కూడా మీరు మాకు న్యాయం చేయలేకపోతే మా కార్మికులంతా 279 జీవో ప్రకారంగా మీరు చెప్పిన మాట ప్రకారమే మాకు సమాన పనికి సమాన వేతనము, అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారమే మేము అడుగుతున్నాం. మేమేం గొంతెమ్మ కోరికలు అడగడం లేదు. కావున మీరు మా సమస్యను పరిష్కరించాలని తెలియజేస్తూ.
కేవలం జీవో నెంబర్ 114 ఇచ్చేసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 10,000 మందిని మాత్రమే మీరు రెగ్యులర్ చేయడం జరిగింది. 2,90,000 మంది ఇవాళ పొట్ట చేత పట్టుకుని సమ్మె బాటలో నడుస్తున్నప్పటికీ కూడా మీ ప్రభుత్వానికి కనిపించదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా తక్షణమే మీరు స్పందించి చర్చలకు పిలిచి మీరు పాల్గొని న్యాయమైన సమస్యలు, మీరు ఇచ్చిన హామీలను అన్నిటిని కూడా అమలు పరిచే విధంగా ఆ వైపున ప్రత్యేక చొరవ తీసుకోవాలని, లేకుంటే ఏదైతే మా కార్మికులు ఉరితాళ్లతో ఇవాళ గొంతులు బిగించుకున్నారో 2024 సమయంలో మీ ప్రభుత్వాన్ని కూడా ఇదే పద్ధతిలోనే ఉరితాళ్ళతో బిగించి గద్దె దింపుతాం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం. నా పేరు రంగన్న, ఏఐటీయూసీ తాలూకా సహాయ కార్యదర్శి.
మున్సిపల్ కాంట్రాక్టు కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బైబిల్ సాక్షిగా, రాజ్యాంగం సాక్షిగా ప్రమాణ స్వీకారం చేసి నేను నిజం చెప్తున్నాను. 19లో పాదయాత్రలో మాట ఇచ్చాడు సీఎం జగనన్న. మరి ఇంతవరకు కూడా దాదాపు 4 సంవత్సరాల 9 నెలలు కావస్తున్నప్పటికీ కూడా మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు రెగ్యులర్ చేయడంలో మరి ఈరోజు నిర్లక్ష్య వైఖరి చూపిస్తూ మరి ఎక్కడో అసలు కనబడుకోకుండా పోయినాడు ఈరోజు సీఎం గారు. ఈరోజు పురపాలక శాఖ మంత్రికి సంబంధం లేకుండా 2 సార్లు మార్చారు. సరే, శాఖ ఏ మంత్రి మార్చినా బొత్స గారికి సంబంధం లేదు, సజ్జల గారికి సంబంధం లేదు. సజ్జల గారు, బొత్స గారు ఏమంటున్నారు? ఈరోజు సీఎం గారు హామీ ఇవ్వలేదే అనేటువంటి అబద్ధాలతో ఈరోజు రాష్ట్ర ప్రజల్ని, మున్సిపల్ కార్మికులు మోసం చేసే విధంగా ఈరోజు చెప్తా ఉన్నారు. ఈరోజు సంకల్పయాత్రలు ఏమైతే ఇచ్చాయో రాష్ట్ర నాయకులు వీడియోతో సహా రుజువు చేపించారు. దానికి తలవ తొక్కు మరి లోపలికి వెళ్ళి మాకు టైం ఇవ్వండి, మళ్ళీ ఒకసారి వాపస్ పోయినారు. అయితే ఈరోజు ఇంత టెక్నిక్ కాలంలో మరి 11వ రోజు సమ్మె జరుగుతున్నప్పటికీ కూడా మొద్దు నిద్రపోతూ పురపాలక శాఖ మంత్రి స్పష్టమైన హామీలు ఇవ్వకుండా కేవలం కొద్ది మందికి నేను హామీ ఇచ్చాను, పాస్ చేసినాను, జీవో ఇచ్చినాను అన్ని డ్రైనేజ్ వాళ్ళకి, మిగతా డ్రైవర్లకు అని చెప్పి ఈరోజు తప్పు ఎందుకు పంపిస్తాడని చెప్పి మేము సిఐటియుగా అడుగుతున్నాం. కాబట్టి మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు ఏమైనా తప్పు చేశారా, రౌడీలా, లేకపోతే ఏమైనా కేసులు ఉన్నాయని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు మరి డమ్మీ ఉన్నటువంటి ఒక మేనిఫెస్టోని డిమాండ్లది ఈరోజు మాకు చెప్పి అన్నీ ఒప్పుకున్నారు. కేవలం ఒకటి మాత్రం ఒప్పుకున్నారని చెప్పి అబద్ధాలతో మాకు డాక్యుమెంట్ చూపిస్తాడు. ఈరోజు స్పెషల్, ఈరోజు రాష్ట్ర సెక్రటరీ జయలక్ష్మి గారి సంతకం లేదు దాంట్లో. బోగస్ డిమాండ్ చెప్పి కార్మికులు తప్పుదో పట్టిస్తున్నాడు కమిషనర్, పోలీసులు పిలిపిస్తున్నాడు. కోట్లాది రూపాయలు రోడ్డు పన్ను వసూలు చేశావు, కోట్లాది రూపాయలు ఇంటి పన్ను వసూలు చేశావు, ఎక్కడ పోయినాయి డబ్బులు? మరి 90% వసూలు అయ్యని చెప్పి డబ్బులు ఎక్కడ పోయినాయి? టాప్ డ్రైవర్కి జీతాలు ఇవ్వవా? మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పరిష్కరించవా? కాబట్టి ఇట్లాంటి డిమాండ్లు కూడా న్యాయమైన డిమాండ్లు పరిష్కారం అయ్యే వరకు కూడా 3 కార్మిక సంఘాల తరఫున డిమాండ్ చేస్తూ ఈ సమ్మె కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ నా పేరు రాముడు, సిఐటి కార్యదర్శి.
మాట్లాడతామని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పారని చెప్పి మున్సిపల్ సంబంధించిన అధికారులు కూడా చెప్తున్నారు. అయా ఆ డిమాండ్స్ ఒప్పుకుంటే అది సంబంధించిన శాఖ మంత్రి సిగ్నేచర్ ఉండాలా? అవి కేవలం కార్మికుల్ని, కార్మిక సంఘాలు మభ్య పెట్టడానికి మున్సిపాలిటీ అధికారులు డ్రామా కుట్ర చేస్తున్నారు. అలాగే మున్సిపాలిటీ సంబంధించిన సమ్మె చేస్తుంటే కొంతమంది ఏరే వాళ్ళతో బయట కూడా మున్సిపాలిటీ అధికారులు, రాజకీయ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఇవాళగా పనిచేస్తున్నారు. ఆ పని విషయంలో కూడా కార్మికులు అడ్డుకుంటున్నారు. పోలీసు రంగంలో వచ్చి కూడా కార్మికులను బెదిరిస్తున్నారు. బెదిరించినా కూడా కార్మికులు భయపడాలా? కార్మిక సంఘాలు సపోర్ట్గా ఉండి కార్మిక సమస్యలు పరిష్కారమైనంత వరకు కంపల్సరీగా ఉంటాయి. ఇప్పటికైనా తక్షణమైన రాష్ట్ర ప్రభుత్వం చర్చల ద్వారా పిలిపించి కార్మిక డిమాండ్స్ ఏముండవో అవన్నీ పరిష్కరించాలి. పరిష్కరించకపోతే ఇప్పుడు కేవలం పారిశుభ్ర కార్యక్రమం మాత్రమే సమ్మెలో ఉన్నారు. మున్సిపాల్లో ఉన్న వాళ్ళందరినీ కలుపుకొని మొత్తం మున్సిపల్ ఆఫీసు బీగాలు వేసుకుని సమ్మె చేయడానికి సిద్ధంగా ఉన్నామని కార్మిక సంఘాలు హెచ్చరిస్తున్నాం. నా పేరు ప్రసాద్, ఎఫ్టీ జిల్లా అధ్యక్షుడు.